హలో అండి, ఈ రెసిపీ కోసం ముందుగా నేను ఒక మీడియం సైజు గోబీ లేదా కాలిఫ్లవర్ తీసుకున్నానండి. చిన్న చిన్న పెటలుగా కట్ చేసుకుని వాటిని, ఆ ఫ్లవర్స్ ఫ్లోరెట్స్ ఉంటాయి కదా, వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని వేడి నీళ్ళలో ఒక ఐదు నిమిషాల సేపు ఉడికించానండి. ఆ తర్వాత నీళ్లు తీసేసి పూర్తిగా డ్రైనర్ ఉపయోగించి చేత్తో క్రష్ చేస్తే మెత్తబడిపోతాయండి ఫ్లోరెట్స్. అలా కాకుండా వడపోసే దాంట్లో అయితే చక్కగా ఫ్లోరెట్స్ వస్తాయి కదా. ఈ లోపల ఒక పాత్ర తీసుకొని ఒక పావు కప్పు శనగపిండిలో పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర అన్నీ కూడా పావు చెంచా చొప్పున యాడ్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ పోస్తూ బజ్జీ పిండిలా కలుపుకొని ఈ ఫ్లోరెట్స్ని నేను ఒక్కొక్కదాన్ని ముంచుతూ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని హీట్ చేశానండి. అందులో పావు చెంచా నుంచి ఒక ఫ్యూ డ్రాప్స్ ఆయిల్ వరకు మనకు సరిపోతుందన్నమాట. అంటే పే వాటర్ ఆయిల్ బ్రషింగ్ తీసుకొని ఆయిల్ని డిప్ చేస్తాం కదా బ్రష్తో, అలా డిప్ చేసి కూడా ప్యాన్ అంతా పెట్టుకుంటే నాన్ స్టిక్ అవుతుంది అంతే. ఈ రెసిపీని మనము లో ఫ్లేమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో అయితే పది నిమిషాలు పడుతుంది, మీడియం ఫ్లేమ్ అయితే ప్రీ హీటింగ్ చేసుకుంటే సెవెన్ ఎయిట్ మినిట్స్లో అయిపోతుంది. ఎంత డెలీషియస్గా ఉంటుందంటే లాస్ట్లో గార్నిషింగ్ కోసం కొత్తిమీర వేసుకొని దింపటమే. ఒకసారి మీరు ట్రై చేయండి.